ఒక వన్ ఇయర్ నుండి తెలుసు. మా ఇంట్లో ప్యూరిఫైర్ బిగించడానికి వచ్చారు. ఒకటి రెండు మూడు సార్లు వచ్చిన బ్రదర్స్ నాతో చాలా ప్రేమగా మాట్లాడతారు. ప్రేమగా మాట్లాడడం అంటే లోకంలో ఉన్న విషయాలు అంటే ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు మా డాడీ ఫ్రెండ్షిప్ వాళ్ళంతా మాకు వాళ్ళకి ఫ్రెండ్షిప్ ఉంది. ఫ్రెండ్షిప్ గురించి మేము ఎప్పుడూ మాట్లాడుకోలేదండి. వాళ్ళిద్దరూ వచ్చినప్పుడు దేవుని సన్నిధి మా ఇంటికి తీసుకొస్తారు. దేవుని గురించి, వాక్యం గురించి మాత్రమే మాట్లాడుకుంటాము. అయితే నేను నా చిన్నప్పుడే మా పేరెంట్స్ కన్వర్ట్ అయిపోయారు. నా నేను నాకు టూ ఇయర్స్ ఉన్నప్పుడు మా చెల్లి ఇంకా చాలా చిన్నది, అప్పుడే కన్వర్ట్ అయిపోయారు. ఇంకా మాకు విగ్రహారాధన అనేది ఏమీ తెలియదు. అలా మేము ప్రేయర్ చేసుకుంటూ ఉండేవాళ్ళము. మేము స్కూల్కి కాలేజెస్కి బిజీగా ఉండి వెళ్ళిపోయేవాళ్ళం. మా మమ్మీ చర్చ్కి వెళ్ళేవాళ్ళు, మాకు ఇంకా చర్చ్ అనుభవం కూడా తెలియదు. అలా నేను ఇంటర్మీడియట్ చదువుకుంటున్నాను. ఇంటర్మీడియట్ అయిపోయింది. నాకు మామూలుగానే హిందూ మ్యారేజే చేశారు. అలానే మా మమ్మీ డాడీ కన్యాదానం కూడా చేయలేదు. ఎందుకంటే మేము కన్యాదానం చేయడం అంటే అది కూడా విగ్రహారాధనతో సమాధానం సమానం అని చేయలేదు. మా పెద్దనాన్న పెద్దమ్మ నాకు కన్యాదానం చేశారు. మా హస్బెండ్ ఏమనుకున్నారు, నేను కన్వర్టెడ్ అని తెలిసి కూడా ఆయన అనుకున్నారు మారిపోతుందిలే, మా ఇంటికి వచ్చాక పూజలు చేస్తుందిలే అని అనుకున్నారు. కానీ నేను ఎప్పుడూ దేవుని విడిచిపెట్టలేదండి. ఆయన వెనకాల చాన్నాళ్ళు నో చెప్పలేక నేను గుళ్ళకి వెళ్ళాను. మా హస్బెండ్ బాగా పూజలు చేస్తారు. ఎంత పూజలు చేస్తారు అని అంటే మంగళవారం ఆంజనేయ స్వామికి, శనివారం ఇంకా దేవుళ్ళు తెలుసు కదండి, అంత బాగా పూజలు చేస్తారు. నేను మా హస్బెండ్ వెనకాల ఎప్పుడైనా నేను ఎక్కడన్నా గుడికి వెళ్తే, చర్చి కాకుండా గుడికి వెళ్తే నాకు ఎలా దండం పెట్టుకోవాలో కూడా తెలియదు. ఏమని పెట్టుకునేదాన్ని అంటే, నన్ను క్షమించు ప్రభువా, ఇక్కడికి నేను రాకూడదు కదా, మరి వచ్చేసాను, నన్ను క్షమించు, ఇంతే. ఇంకా మా హస్బెండ్ ఏమనుకున్నారంటే నా వెనకాల వస్తుంది కదా బాగా దండం పెట్టుకుంటుంది అనుకున్నారు. నాకు నిజంగా ఏం దండం పెట్టుకోవాలో తెలియదు. కొన్నాళ్ళు అలా పోరాడాను. చాలా ఉన్నాయి అంటే బాగా విగ్రహారాధన. మా కుటుంబంలో మా హస్బెండ్ వాళ్ళు చిన్నప్పటి నుంచి దేవతను ఆరాధిస్తారు, రక్తాపరాధం చేస్తారు, అంటే బలులు అర్పిస్తారు, అలా చేస్తూ ఉంటారనమాట. అయితే కొన్నాళ్ళు మా హస్బెండ్తో మా హస్బెండ్ వాళ్ళ ఊరు వెళ్ళి, మా హస్బెండ్ హెడ్ కానిస్టేబుల్ అండి, మేము విజయవాడలో ఉంటాము, వారిదేమో దొడ్డిపట్ల కైకలూరు దగ్గర. అక్కడికి వెళ్ళి ప్రతి సంవత్సరం వెళ్ళి విగ్రహారాధన చేసేవాళ్ళు. నా మనసు చంపుకొని కొన్నాళ్ళు వెళ్ళాను. కానీ నాకు వెళ్ళబుద్ధి కాక ఒకరోజు ధైర్యం చేసి చెప్పాను, అన్ని విషయాల్లో నా హస్బెండ్కి నేను సపోర్ట్గా ఉంటాను, ఆయన నన్ను చాలా ప్రేమిస్తారు, సపోర్ట్గా ఉంటారు. ఒక్క దేవుడి విషయంలో మాత్రమే ఆయనకి దేవుని ప్రేమ తెలియదు కనుక నన్ను పిచ్చిదని అనుకుంటారు. ఏంటి ఇంత పిచ్చిది, దేవుడు ఉన్నాడు అనుకుంటుంది, తన జీవితం దేవుడికి అనుకుంటుంది, ఇంత పిచ్చిది ఏంటి అని అనుకుంటారు. కానీ నిజమైన దేవుని ప్రేమ నా హస్బెండ్కి తెలియదు కాబట్టి ఆయన అలానే అనుకుంటారని నేను అనుకుంటాను.
ఒకరోజు డేర్ చేసి చెప్పాను, నేను మీ వెనకాల రానండి, విగ్రహారాధనకి రాను, గుళ్ళకి రాను, మీరు అలా దేవతలకి బలులు అర్పిస్తున్నారు, అలాంటి విషయాలకి నేను రాను అన్నాను. మా హస్బెండ్ అలాంటి విషయాల్లో బాగా కోప్పడతారు. కోప్పడడం అంటే నోటితోనే కోప్పడతారండి. అలాంటిది ఏ నేను నేను చెప్పడానికి చాలా ధైర్యం చేశాను. ఒక నైట్ అంతా ఏడ్చాను. ఎంత ఏడ్చానంటే అండి, నా దిండు తడిచిపోయే అంత ఏడ్చాను నేను, చెప్పుకోలేక. నా పిల్లలు చాలా చిన్నాళ్ళు, ఇలా నా బాధ చూడలేకపోతున్నారు. అలా అని వాళ్ళ డాడీకి డేర్ చేసి చెప్పే అంత ఏజ్ లేదు పిల్లలకి. జస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉన్నారు మా పిల్లలు, ఇద్దరు బాబు పాప. వాళ్ళు చెప్పలేరు. నేను ఒక రోజు డేర్ చేసి చెప్పాను. డేర్ చేసి చెప్తే ఇంక ఏదైనా ప్రభా నీ చిత్తము నీ ఇష్టం, నేను మాత్రమైతే చెప్పేస్తాను, నా హృదయం నీది, కానీ నా భర్తను మెప్పించాలని ఆయన వెనకాల వెళ్ళలేకపోతున్నాను అని అనుకున్నాను. ఒకరోజు చెప్పానండి. చెప్తే ఆయన తిట్టడానికి కూడా దేవుడు నోరు మూస్తాడు. ఆయనకి పన్ను నొప్పి వచ్చింది, బాగా పన్ను నొప్పి. ఎంత పన్ను నొప్పి అంటే వాటర్ తాగడానికి కూడా నోరు తెరవలేకపోయారు. హాస్పిటల్కి వెళ్తేనేమో పన్ను తీసేశారు. పన్ను తీయడం వల్ల ఈ వన్ వీక్ నోరు మూసుకోవడం వల్ల ఏమైందంటే ఈ జా లైన్ మొత్తం క్లోజ్ అయిపోయింది. నాకు తిట్టడానికి లేదు ఆయనకి. ఆయన నన్ను ఇంకే తిట్ తిట్టడమే కోపం చూపిస్తారు కదా నా మీద. అలాంటి దేవుడు నోరు మూయించేశాడు. ఇంకా ఆయన నోరు కూడా తెరవలేకపోయారు. ఇంకా అప్పటి నుంచి నేను గుడికి వెళ్ళనండి, యాక్సెప్ట్ చేశాను. మా అత్తగారు మామగారికి మా మమ్మీ డాడీ చెప్పారు, సరేలేండి అలాగేనండి అని అన్నారు మా అత్తగారు మామగారు కూడాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక క్రైస్తవ జీవితం అనేది అంత ఈజీ కాదండి. ఇప్పటికీ నా భర్త మారలేదు. నేనేమో ఇప్పుడు రక్షణ తీసుకుందామా, రేపొద్దున రక్షణ తీసుకుందామా ఎదురు చూస్తా. బాప్తీసం తీసుకుందామని బట్టలు కొనుక్కుని దాచుకున్నానండి. దేవుడు నాకు రక్షణ భాగ్యం ఎప్పుడు ఇస్తాడా ఎప్పుడు ఇస్తాడా అని నేను ఎదురు చూస్తున్నాను. అలా ఉంటదన్నమాట. ప్రతిదీ క్రైస్తవ జీవితంలో పోరాటమే. మా ఇంట్లో యెహోవా అని పిలుచుటకు కూడా మాకు అర్హత లేదండి. అది పెద్ద పాపం అనుకుంటారు. అయినా సరే నేను ఎప్పుడు ప్రేయర్ చేసుకుంటాను. మా హస్బెండ్ అంటారు, ఫాస్టింగ్ ప్రేయర్స్ ఉంటాను నేను, ఫ్రైడే ఫ్రైడే ఫాస్టింగ్ ప్రేయర్స్ ఉంటాను, కొన్ని రోజులు ఫాస్టింగ్ ప్రేయర్స్ ఉంటాను. అంటారు, ఎందుకు నువ్వు అంత పిచ్చి దానిలాగా ఫాస్టింగ్ ఉంటావు, ఇంత తిండి ఉంది, ఇంత ఉంది, అది పిచ్చి అంటే దేవుడిలో పిచ్చిదాన్ని అయిపోయి ఆయన కొరకు ఫాస్టింగ్ ఉంటున్నాను అనుకుంటారు. నేను నా కుటుంబం రక్షించబడాలి, దేవుని మేము ఎరిగి దేవుని కలిగి దేవునితో స్నేహం చేయాలని మేము నేను అనుకుంటానండి. నా కుటుంబం కొరకు, నా భర్త కొరకు, నా బిడ్డల కొరకు నేను దేవుని దగ్గర మొరపెట్టుకుంటూ ఉపవాసం ఉంటానన్నమాట. ఆయన అనుకుంటారు ఇంత ఫుడ్ ఉంది, ఏం కావాలంటే అది తెచ్చి పెడతాను అనుకుంటారు. నా నా జీవితంలో మామూలుగా లోకానుసారంగా చూసుకుంటే చాలా హ్యాపీ అండి. ఎంత హ్యాపీ అంటే దేవుని దేవుని వల్ల మంచి పేరెంట్స్ ఉన్నారు, మంచి హస్బెండ్, పాప, బాబు, చదువు ఉంది నాకు, దేవుని దయ వల్ల అన్నీ ఉన్నాయి, ఇళ్ళు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి. కానీ నాకు ఏది సంతోషం ఉండదండి. నేను కలిగిన వాటిలో దేవుడిచ్చినవే కానీ అన్నీ నేను ఏది సంతోషపడినండి. మోకాళ్ళు చేసి దేవుని సన్నిధి, నా హృదయం దేవుని పాదాల దగ్గర కుమ్మరించి ఆయన సన్నిధి పొందుకున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతాను. వాక్యము నాకు చదవడం రాదండి, ఇంగ్లీష్ మీడియం కొంచెం కొంచెం చదువుకుంటూ ఉంటాను తెలుగు బైబిల్. అలాంటిది లాస్ట్ ఇయర్ కొత్తగా ఒక టీంలో జాయిన్ అయ్యాను. ఒక టీం అంటే ఈవినింగ్ ఏమో బైబిల్ చదువుకోవడం, ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు చదువుకున్న వాక్యాలు వివరించుకోవడం అనమాట. అలాంటి వాక్యం జాయిన్ నేను జాయిన్ అయ్యాను ఆ గ్రూప్లో. నేను జాయిన్ అయినప్పుడు ఆ గ్రూప్లో ఉన్న వారందరూ బైబిల్ తెరవకోకుండా వాక్యం చెప్పేస్తారు, పేజ్ నెంబర్లు చెప్పేస్తారు, అధ్యాయాలు చెప్పేస్తారు. ఏజ్ పెద్దవాళ్ళు ప్లస్ బైబిల్ మొత్తం వచ్చు, బైబిల్ తెచ్చుకొని ఓపెన్ చేసి చూడక్కర్లేదు వాళ్ళు. అలాంటి వాళ్ళ గ్రూప్లో నేను జాయిన్ అయ్యాను. నాకు చర్చ్కి వెళ్ళిన అనుభవం లేదు, వాక్యం విన్న అనుభవం లేదు. న్యూఇయర్ నుండి two thousand twenty four new year నుండి గ్రూప్లో ఉన్న లేడీస్ అందరూ వాక్యం చెప్పాలి, అందరూ చెప్పాల్సిందే అన్నారు. నాకు ఒక అధ్యాయం ఇచ్చారు, ఆదికాండం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సంవత్సరం అంతా చదువుకోవాలి, వివరించుకోవాలి, అన్నీ ఉంటాయి అన్నమాట. ఆదికాండం రెండో అధ్యాయం ఇచ్చారు, చెప్పాల్సిందే అని చెప్పారు. వాళ్ళకి తెలుసు నేను చెప్పలేను, కొత్తగా జాయిన్ అయ్యాను, నాకు అసలు వాక్య అనుభవం ఏమీ లేదని. అయితే రెండో అధ్యాయం చదువుకున్న అర్థం కాల, రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు చదువుకున్న అర్థం కాల. బైబిల్ మొత్తం క్లోజ్ చేసేసి, ప్రభువా నీకు తెలుసు నాకేం తెలియదని, నేను చెప్పలేనని నీకు తెలుసు, మీరు వివరించండి ప్రభువా. నేను ప్రిపేర్ అయితే పరిశుద్ధాత్మ దేవుడి సహాయం వల్ల నేను ఈ పూటకి వివరించగలుగుతున్నానండి, ప్రతిదీ వివరించగలుగుతున్నాను. నాకేమీ తెలియదు, నాకు దేవుడు నేర్పించిందే, నేను విన్నది దేవుడు నాకు నేర్పించిందే నేను నా టీంలో వివరిస్తాను. వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఏంటి ఇంత బాగా చెప్తున్నావు, ఇంత బాగా చెప్తున్నావు అని. నేను వాళ్ళందరికీ చెప్తాను, మీరు బైబిల్ ఓపెన్ చేసి ఒక అధ్యాయం తీయమంటే నాకు పది నిమిషాలు పడుతుందండి, మీ అందరికీ తెలుసు నేను ఎలా ఈవినింగ్ చదువుతాను. అలాంటి దేవుని సహాయం వల్లే నాకు దేవుడు మరుగైన విషయాలు మేలైన విషయాలు చెప్తున్నారు కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను అని అన్నాను. ఆత్మీయ జీవితంలో మనందరం చాలా ఎదగాలండి. మీరందరూ నాకంటే చాలా లక్కీ, ఎందుకంటే ఈ రోజుల్లో సువార్త అనేది సంఘాల్లో ఎలా ఉంటుందో మీకే తెలుసు నాకంటే బాగా. అలాంటిది దేవుడు మిమ్మల్ని అందరినీ ప్రేమించి పాస్టర్ గారిని బట్టి బ్రదర్స్ని బట్టి ఎంత లోతైన విషయాలు మీకు నేర్పుతున్నారు, నిజమైన సువార్తను మీకు పంచుతున్నారు. మీరు నిజంగా ధన్యులండి. దేవునికి మీ పైన చాలా ప్రేమ ఉంది. ఎంత ప్రేమ ఉందంటే స్పెషల్ ప్రేమ ఉంది మీ పైన. మీ పాస్టర్ గారికి మీ అందరి సమస్యలు తెలుసు, మీ పేర్లు కూడా తెలుసు. నాకైతే సంఘ నాకు సంఘ కాపరి లేరు, నాకు స్పెషల్గా పాస్టర్ గారు ఎవరు లేరు. టూ టైమ్స్ Christmas కి న్యూఇయర్కి మాత్రమే నేను గుడివాడ వస్తాను. అది కూడా మా హస్బెండ్ పోనీలే, తను సంతోషపడుతుందిలే, వెళ్ళనిద్దాంలే అని పంపిస్తారు. నేను Christmas కి వచ్చాను, మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళిపోయాను, మళ్ళీ ఈ రోజు న్యూఇయర్కి వచ్చాను, ఈ రోజు ఈవినింగ్ వెళ్ళిపోతాను. ఇది నా పరిస్థితి. నాకంటే మీరు అందరూ శ్రేష్ఠులు కదండి, మీరు అందరు గొప్పవారు కదా ఆత్మీయ విషయంలో.
స్త్రీలు మన కుటుంబాలను కట్టుకోవాలండి. మనం చురుకుగా ఉండాలి, మన కుటుంబాలు కట్టుకోవాలి. నేనేమనుకోవాలంటే నా హస్బెండ్ మారిపోయినా పర్వాలేదు, నాకు తినటానికి ఉంది, ఉండటానికి ఉంది, హ్యాపీగా జీవించడానికి ఉంది అని అంటే నేను ఈ లోకంలోనే ఏం సంపాదించుకోలేనండి. దేవుని ప్రేమ సంపాదించుకోలేను, ఏమీ సంపాదించుకోలేను. అదే నేను ఆత్మీయంగా ఎదిగాను అనుకోండి, దేవుని సహాయం వల్ల నా కుటుంబానికి రక్షణ వస్తుంది. మేము నిత్య జీవంలో, నిత్య రాజ్యంలో మేము ఉంటాం. మా కుటుంబం రక్షించబడుద్ది. నా దేవునికి నా ప్రవర్తన వల్ల నేను వాక్యం కూడా చెప్ప అంటే మా హస్బెండ్కి ఏది దేవుని గురించి చెప్పడానికి లేదు, నా ప్రవర్తన బట్టి చూసుకుంటారు. ఇదివరకు నేను ఆ దేవునిలో బల్ల పడక ముందు ఏ విషయమైనా కరెక్ట్గా ఉంటాను, ఖచ్చితంగా ఉంటాను, చెప్తూ ఉంటాను. మాట పొరపాటు కూడా అనను, చెప్తూ ఉంటాను అన్నమాట. వాదించేదాన్ని, నేను ఇలా అనలేదు కదా, నా ఉద్దేశం ఇది కాదు కదా, మీరు ఎందుకు అలా అనుకుంటున్నారని ఏ చిన్న విషయమైనా పెద్ద విషయమైనా మా హస్బెండ్తో వాదించేదాన్ని. ఇప్పుడు అలా కాదు, నేను ఏమనుకుంటున్నానంటే ప్రభువా నీకు తెలుసు నేను అబద్ధం ఆడలేదని, నీకు తెలుసు నా హృదయ ఆలోచన ఎలా ఉందో, నేను నా యథార్థత నువ్వు ప్రూవ్ చేయి ప్రభువా అని అలాగేనండి అని అనుకున్న తర్వాత రెండు మూడు నిమిషాల తర్వాత మా హస్బెండ్కి అవును కదా, తను అబద్ధం ఆడదు కదా, తను క్లియర్గా చెప్పింది కదా, నేను మర్చిపోయాను కదా అనుకుంటారు. మా హస్బెండ్కి నాకు ఎప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ వస్తూ ఉంటాయండి. అప్పుడు అంటాను నేను, మీరేం కంగారు పడకండి, ఎంత కోపం వచ్చినా నేను రెండు రోజులు మాట్లాడను, ఎలాగో పరలోకం వెళ్తాం, ఇద్దరు వస్తారా నాతో పరలోకం అని అంటే ఎప్పుడు పెళ్ళి నువ్వు వస్తానమ్మా, నువ్వు పరలోకం వెళ్తావుగా, నేను వస్తానమ్మా పరలోకం అంటారు. నిజంగా ఆయనకి పరలోకం తెలియదు. తెలిసినప్పుడు పరలోకం వెళ్ళాలి అని తెలిసినప్పుడు మన జీవితం ఇక్కడ కాదు అక్కడ ఉంది అని తెలిసినప్పుడు అప్పుడు అనుకుంటారు కదా, నా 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 జీవితం స్టార్టింగ్ నుంచి, మా మ్యారీడ్ లైఫ్ స్టార్టింగ్ నుంచి ఇలా పరలోకం గురించి చెప్పింది, దేవుని గురించి జీవించింది అని అప్పుడు ఆయన తెలుసుకుంటారు కదా. దేవుడు ప్రేమ నేను ఎలా రుచి చూశానో అలాగే మా హస్బెండ్ కూడా దేవుడు కనపరుచుకుంటారు ఆయన్ని, మా హస్బెండ్ కూడా రక్షణ పొందుకుంటారు, మా బిడ్డలు మేము అందరం రక్షణ పొందుకుంటాము అని నమ్ముచున్నాను. మీరందరూ హెబ్రీ స్త్రీల వలె చురుకుగా ఉండండి. ఆ రోజు మోషేకి, గిద్యోనికి అందరికీ తోడైన దేవుడు ఈ రోజు మనకి తోడై ఉన్నాడు. ప్రతి విషయంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, బాధల్లో, అనారోగ్యంలో అన్నిటిలో తోడుగా ఉంటాడండి. మీరు అడగండి సహాయం, దేవుని సహాయం మీరు పొందుకోండి. అనారోగ్యంగా ఉన్నారా, సిలువలో ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత పొందుతారు, అడగండి. ప్రతి విషయంలోనూ అప్పుల్లో ఉన్నారా, అప్పుల నుండి విడిపించేవాడు ఆయన. మీరే అప్పిచ్చేవానిగా చేస్తారు. ఆత్మీయ జీవితంలో మీరందరూ ఎదగండి. ఇంకా మా మా కుటుంబం అంతా రక్షణ పొందినప్పుడు మళ్ళీ వచ్చి ఇంకా చాలా సాక్ష్యం ఉంది, నేను అన్-, మీ అందరితో నేను పంచుకుంటాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.
శ్రేష్టమైన నామములో ఈ తీయటిని కేకు కట్ చేస్తూ ఉండాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. మరి చక్కగా సాక్ష్యం చెప్పారు. ఆ, స- తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో ఈ కేక్ కట్ చేశాను. Thank you అండి. మీ అందరూ మళ్ళీ తర్వాత తీసుకుందాం.